శుభమంగళ భగవాన్ శ్రీ ధన్వంతరి దేవ త్వమేవ శరణం మమ దేవ దేవ. శ్రీ ఆపద ధర్మాల బాధ్యతాయుతతో శ్రీ ధన్వంతరి దేవ త్వమేవ శరణం మమ దేవ దేవ. త్వమేవ మాతాత పితాత్వమేవ త్వమేవ శరణం మమ దేవ దేవ. త్వమేవ ఆరోగ్య విద్యా ద్రవిణ్యం త్వమేవ శరణం మమ దేవ దేవ. త్వమేవ బంధుత్య సఖత్వమేవ శ్రీ ధన్వంతరి దేవ త్వమేవ శరణం మమ దేవ దేవ. త్వమేవ శరణం మమ దేవ దేవ. త్వమేవ శరణం మమ దేవ దేవ.
ఉప్పునుంతల బాలకృష్ణ గారికి మరియు అలాగే ప్రధాన కార్యదర్శి నాగిల ప్రవీణ్ గారికి మరియు భిక్షపతి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, నాయి బ్రాహ్మణులు చైతన్యం లేక అట్టడిగి వర్గాలుగా వెనుకబడి ఉన్నారు. కావున నాయి బ్రాహ్మణులందరూ కూడా ఒక
అన్ని విధాలుగా అందరికీ సహకరించి అన్ని కార్యక్రమాల్లో ప్రోత్సహించినందుకు ధన్యవాదాలు. అందరికీ ఇదే విధంగా అవకాశాలు కలిగించి అన్ని.
మేము తెలియజేస్తున్నాం. సమస్యలు ఏమైనా ఉంటే మా దృష్టికి తీసుకెళ్ళండి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించే మార్గం ఆలోచిస్తాం. ముఖ్యంగా మేము ఈ విషయం మీద కొన్ని డిమాండ్స్ కూడా రేజ్ చేయడం జరిగింది. ఆ డిమాండ్స్ విషయానికి వస్తే కార్పొరేట్ సెలవుస్ ఏవైతే ఉన్నాయో, క్షౌర సాంప్రదాయం అనేది మానవ జీవన మా విధానంలో ఏదైతే ఉందో తరతరాలుగా వస్తున్నటువంటి ఒక సనాతన సాంప్రదాయం, ఒక సనాతనమైనటువంటి ధర్మం ఇది. ఇలాంటి ధర్మంలోకి క్షౌరదారులు ఏదైతే వృత్తిలోకి ఇతరులు వచ్చి మా పొట్టగొడుతున్నారో మేము ప్రభుత్వాన్ని స్పష్టంగా ఒక డిమాండ్ చేయదలుచుకున్నాం. ఏ క్షౌర వృత్తిశాల ఏర్పాటు చేయాలన్నా కూడా ప్రభుత్వం యొక్క అనుమతి కంపల్సరీ చేస్తూ ఆ ప్రభుత్వం అనుమతి ఇచ్చే క్రమంలో క్యాస్ట్ సర్టిఫికేట్ చూసి క్యాస్ట్ సర్టిఫికేట్ చూసి ఆడు నాయి బ్రాహ్మణుల కాదా ఇతరులు కావాలన్నా క్యాస్ట్ సర్టిఫికేట్ పే చేసుకునే పర్మిషన్ ఇవ్వాల్సినటువంటి సందర్భం ఉందని చెప్పి తెలియజేస్తున్నా. అదే రకంగా రెండో డిమాండ్ వచ్చేసి క్షౌరశాలల ఏర్పాటుకు మా నాయి బ్రాహ్మణులు ఇతరులు కార్పొరేట్స్ లక్షల్లో పెట్టుబడి పెట్టి ఈ రోజు క్షౌరశాలలు ఏర్పాటు చేస్తున్నారు. మరి వాటి పోటీలు తట్టుకొని ఈ రోజు మార్కెట్లో నిలబడాలంటే ఆర్థికపరమైనటువంటి సపోర్ట్ అవసరం ఉంది. ఆ సపోర్ట్ కోసం ప్రభుత్వం నుంచి ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయల వరకు సబ్సిడీని ఆ సబ్సిడీ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నా. అదే రకంగా క్షౌరశాలలో నిలబడి నిలబడి.
వెరికోస్ వెయిన్స్ అనేటువంటి ఆరోగ్య సమస్యలు ఏవైతే వస్తున్నాయో ఆ ఆరోగ్య సమస్యలు తగ్గించుకోవడం కోసం హెల్త్ స్కీమ్స్ ఏమైనా ఏర్పాటు చేయాలి. అదే రకంగా యాభై ఏళ్ళు నిండిన ప్రతి నాయి బ్రాహ్మణుడు కూడా పెన్షన్ ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదే రకంగా నాయి బ్రాహ్మణుల గ్రామాల్లో ఏదైతే కులం పేరుతో దూషిస్తూ అవమానకరంగా మాట్లాడుతున్నటువంటి సందర్భం ఉంది. అలాంటి సందర్భంలో వాటిని వాటిని నిరోధించడం కోసం అని చెప్పేసి ప్రొటెక్షన్ యాక్ట్ అవసరం అని చెప్పి మేము భావిస్తున్నాం. ప్రభుత్వం ఈ ప్రొటెక్షన్ యాక్ట్ మీద కూడా ఆ స్పష్టమైనటువంటి నిర్ణయం తీసుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అలాగే గీత కార్మికులని, మత్స్య కార్మికులని, ఆ యాదవ కార్మికులని, కురుమలు అని ఇతరుల కులాలకు ఏ రకంగా అయితే కార్పొరేషన్ ఏర్పాటు చేసి వాళ్ళ ఫెడరేషన్ ఏర్పాటు చేసి వాళ్ళకి నిధులు కేటాయించి ఒక కార్పొరేషన్ పదవి కూడా ఇచ్చినటువంటి సందర్భం ఈ తెలంగాణ ప్రభుత్వంలో మనం చూస్తున్నాం. కాబట్టి నాయి బ్రాహ్మణులు కూడా ఫెడరేషన్ ఏర్పాటు చేసి ఆ ఫెడరేషన్ కొంత ఫండ్ ఇచ్చి ఆ ఫండ్ ద్వారా ఆ మాకు నిధులు ఏర్పాటు నిధులు ఇవ్వడం ద్వారా మేము ఆర్థికమైనటువంటి స్వావలంబన సాధించడానికి ఉపయోగపడుతుందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. అదే రకంగా ఉన్నటువంటి దేవాలయాలకు నాయి బ్రాహ్మణులకు అవినాభావ సంబంధం ఉంది. గత ప్రాచీన కాలం నుంచి చూసినప్పటికీ కూడా ఊర్లలో ఏ గుడిలో కూడా ఏ కార్యక్రమం జరిగినప్పటికీ మంగళూరు సాగరంలో అవసరం ముఖ్యంగా ఉంటుంది. అందులో ముఖ్యంగా మంగళూరు సున్నం వేయడం దగ్గర నుంచి మామిడాకులు పెట్టి తోరణాలు కట్టి గుడిని అలంకరించి కార్యక్రమంలో మేజర్ పార్ట్ వీళ్ళే ఏదైతే చేస్తున్నారో అదే రకంగా భక్తులకు ఏ రకమైనటువంటి సౌకర్యాలు కల్పించాలో ఆ సౌకర్యాలు కల్పించడం, ఆ భక్తుల యొక్క మనోభావాలను గౌరవించడం, ఇవైతే ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ప్రభుత్వానికి తెలియజేయాలంటే ఆ పాలక మండలిలో కంపల్సరీ నాయ బ్రాహ్మణులకు చోటు ఇవ్వాలని చెప్పేసి రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి దేవాదాయ శాఖ పరిధిలో ఏదైతే పనిచేస్తున్నాయో అన్ని దేవాలయాల్లో కూడా నాయ బ్రాహ్మణులకు పాలక మండలిలో చోటు కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదే రకంగా ఏ ప్రభుత్వం అధికారంలో వచ్చినా మేము రాష్ట్రంలో మూడున్నర లక్షలు పైచిలుకు జనాభా ఉన్నప్పటికీ ఇప్పటికీ మేము సర్పంచ్ స్థాయి దాటి అంతకు మించి మేము ఏ పదవుల్లో కూడా గెలవలేకపోయినాం. కారణం ఏంటంటే మా జనాభా తక్కువ, మాకు ఒకటి రెండింటి మంగళూరులకు పదవులు ఉన్న మంగళూరులకు ఈ పదవులు ఇవ్వడం అవసరమా, ఈ టికెట్ ఇవ్వడం అవసరమా అని చెప్పి ఏదైతే బీసీలలో ఉన్నటువంటి అగ్రవర్ణాలు ఒక నాలుగైదు కులాలు ఏవైతే వాళ్ళే జనాభా ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళే ఆ స్థానంలో పోటీ చేయడం గెలవడం జరుగుతూ ఉంది. మమ్మల్ని ఇప్పటికీ కూడా ఆ స్థానంలో ఆ గ్రామ పంచాయతీలో కావచ్చు, ఆయా పరిధిలో ఓటు బ్యాంకుగానే మారిపోతున్నారని చెప్పేసి ఆ భావిస్తున్నాం. అందుబట్టి మేము ప్రత్యక్ష ఎన్నికలు పోటీ చేసి గెలవడం అనేది కొంచెం కష్టసాధ్యమైనటువంటి విషయం, జనాభా పరంగా చూసినా ఆర్థికంగా పరంగా చూసినా. అందుబట్టి మేము ఏమంటున్నామంటే ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా మాకు నామినేటెడ్ పదవులు కేటాయించి మా యొక్క నాయ బ్రాహ్మణ కులాన్ని ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎదుగుదలకు ఉపయోగపడుతుందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. అదే రకంగా బీసీ రిజర్వేషన్ ఏవైతే నడుస్తుంది, ఉద్యమం నడుస్తూ ఉంది. బీసీ సాధన సమితి కొన్ని కులాలను కలుపుకున్న బీసీ సాధన సమితి నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధిస్తామని చెప్పి ఏర్పాటు చేస్తున్నారు. మరి అట్లాంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ వస్తే కనుక మా కులానికి రావాల్సినటువంటి బీసీఏ బీసీఏలో నా మాట పడిన నలభై రెండు కులాలు ఉన్నప్పటికీ మొత్తం రెండు కులాలు అనుకోండి, అందులో మాకు రావాల్సిన పన్నెండు శాతం అంటే ఉపవర్గీకరణ చేస్తూ బీసీ బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం ఇస్తే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. అంతేకాకుండా అది కాకుండా ఉపవర్గీకరణ చేయకుండా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చినప్పటికీ కూడా మా కులానికి ఎలాంటి ఉపయోగం ఉండదు. కాబట్టి ఉపవర్గీకరణ తప్పనిసరి చేస్తూ మా కులానికి సపరేట్ గా కొన్ని స్థానాలు కేటాయించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదే రకంగా గత కాలం గత గతంలో చాలాసార్లు చూసినాం, పోలీస్ రిక్రూట్మెంట్ జరిగినప్పుడు పోలీస్ శాఖలో ప్రత్యేకించి బార్బర్ పోస్టులు పెట్టడం, ఈ మధ్యలో బార్బర్ పోస్టులు పెట్టడం లేదు. ప్రతి పోలీస్ స్టేషన్ లో పోలీస్ పోలీస్ శాఖలో ప్రతి పోలీస్ స్టేషన్ లో ఒక్కో బార్బర్ పోస్ట్ వచ్చే విధంగా మాకు ప్రత్యేకమైనటువంటి స్థానాలు ఏర్పాటు చేస్తే, ప్రత్యేకంగా నియామకాలు జరిపిస్తే తద్వారా ఆర్థికమైనటువంటి స్వావలంబన జరుగుతుందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. అదే రకంగా చూస్తే ఆరోగ్య శాఖ, ఒకప్పుడు గ్రామాల్లో మంత్రసానితనం చేస్తారు, మా నాయకుల మహిళలే మంత్రసానితనం చేస్తారు, పురుగులు వేసేటోళ్ళు, దానికి సంబంధించి ఏదైతే ఉండదో అపరిశుభ్రమైనటువంటి పని చేస్తూ ఇప్పటికీ గ్రామాల్లో కొన్ని చోట్ల జరుగుతున్నది. ఆ ఏదైతే మహిళ గర్భిణి గర్భిణీ స్త్రీలు ఎక్కడైతే పురిటి పురిటి పురుడు జరుగుతుందో, పురుడు జరిగిన తర్వాత పుట్టిన బిడ్డ ఆరోగ్యంగా ఉందా లేదా అని చూసుకొని ఆ వాళ్ళ ఎదుగుదలలో ఎంతో ఉపయోగపడినటువంటి మంత్రసాని ఆ వ్యవస్థ ఏదైతే ఉందో అనేది కంప్లీట్ గా మాయమైపోయింది. వాళ్ళ స్థానంలో ఆశా వర్కర్లు తీసుకొచ్చింది. తీసుకొచ్చినప్పటికీ మా గ్రా మా కమ్యూనిటీ నుంచి ఏదైతే మహిళలు ఉన్నారో వాళ్ళకు ప్రత్యేకమైన స్థానం ఇచ్చినట్టే ఈ రోజు మాకు ఎంతో కొంత ఉపయోగపడేది. కానీ ఈ రోజు అన్ని అన్య కులాలను తీసుకొచ్చి ఆశా వర్కర్లు నియామకాలు చేస్తున్నారు. అందుకని మేము ఏమంటున్నామంటే ఆశా వర్కర్ల నియామకాల్లో కూడా మాకు అత్యధిక భాగం కేటాయించి మా నాయి బ్రాహ్మణుల గృహిణులు ఎవరైతే మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి ఉపయోగకరంగా ఉంటుంది. ఆ విషయం మీద కూడా ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తాము.
ఈ కార్యక్రమం నాయ బ్రాహ్మణ జనజాగృతి అనేటువంటి ఒక వేదిక ద్వారా నాయ బ్రాహ్మణులు జరుగుతున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో సమస్యల పరిష్కారం, వాటి అమలు విధానం గురించి మీ మీ ద్వారా మా కుల సంఘాలకు కావచ్చు, లేదంటే ప్రభుత్వ ప్రభుత్వానికి కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మీ అందరికీ తెలుసు, అందరం గ్రామ గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళం ఉన్నాం ఇక్కడ. ఈ కార్యక్రమం వీక్షిస్తున్న వాళ్ళకు కూడా తెలుసు, తరతరాలుగా నాయ బ్రాహ్మణులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, కుల సమస్యలు కావచ్చు, సాంఘిక సమస్యలు కావచ్చు, సామాజిక పరమైనటువంటి, ఆర్థిక పరమైనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి వాటిని ఎదుర్కొంటూ నాయ బ్రాహ్మణులు ఈ రోజు ఏ రకంగా జీవన విధానం నిలదీస్తున్నారు, మరి ఆ సమస్యలు ఎలా ఎలా ఏ రకంగా ఉన్నాయి, అవన్నిటి గురించి చర్చించాలి, వాటి సమస్యల పరిష్కారం చేయాలి, దానికి ఒక వేదిక అవసరం అని చెప్పేసి ఈరోజు నాయ బ్రాహ్మణ జనజాగృతి అనేటువంటి ఒక వేదిక ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఒకసారి చరిత్రలోకి వెళ్తే కనుక మనం ప్రాచీన కాలం నుంచి తరతరాలుగా నాయ బ్రాహ్మణ కులవృత్తిని జీవనాధారంగా చేసుకుని బతుకుతున్నటువంటి నాయ బ్రాహ్మణులు ఆర్థిక స్థితిగతులు, సామాజిక స్థితిగతులు, రాజకీయ స్థితిగతులు ఏ రకంగా ఉన్నాయి, ఇప్పటికీ అలాగే ఎక్కడ వేసిన గొంగళి మాదిరిగానే బ్రతుకును ఎల్లదీసుకుంటూ జీవన విధానంలో మానవ మనుగడ కోసం, ఆ పొట్టకూటి కోసం అదే వృత్తిని నమ్ముకొని ఏమాత్రం బావిలో కప్పలాగా ఏమాత్రం ఎదగలేకుండా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఏదైతే ఉందో ఆ వాటి మీద కూడా కొంచెం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదే రకంగా మనిషి పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు, అంతేకాకుండా ముఖ్యంగా నాయి బ్రాహ్మణులు మూడు ముఖ్యమైన కులవృత్తుల మీద ఆధారపడి జీవనం కొనసాగిస్తున్నారు ఇప్పటికీ. అందులో మొదటిది క్షౌర వృత్తి. కేశాలంకరణ నుంచి నకశిక పర్యంతం మనిషిని అన్ని రకాలుగా అందంగా తీర్చిదిద్దడంలో ఎంతో కృషి చేస్తూ సేవగా భావిస్తూ అదే కుల వృత్తిని నమ్ముకొని ఇప్పటికీ ఈనాటికి అదే రకంగా ఉన్నట్టు. రెండవది చూసుకుంటే నాద నాద బ్రాహ్మణులు నాదస్వరం వాయిస్తూ సన్నాయి సన్నాయి మేళంలో పనిచేస్తూ సన్నాయి వాయిస్తూ శుభకార్యాల్లో అశుభకార్యాల్లో పనిచేస్తూ ఆ వృత్తిని జీవన జీవనాధారంగా చేసుకొని బతుకుతున్నటువంటి కొంతమంది వాళ్ళు నాద బ్రాహ్మణులు. అదే రకంగా వైద్యం, పురాతన కాలం నుంచి కూడా వైద్యం అనేది మా యొక్క కులవృత్తికి పేటెంట్ రైట్ లాంటిది. అలాంటి పేటెంట్ రైట్ ఉన్నటువంటి వైద్య వృత్తిలోకి ఇవాళ వివిధ రకాలైనటువంటి ఆసుపత్రి రూపంలో కార్పొరేట్ వ్యవస్థలు ఏర్పాటు చేసుకొని వచ్చి మా ఆయుర్వేద వృత్తి అనేటువంటి ఈరోజు లేకుండా జరిగిపోయింది. కానీ అది లేకపోయినప్పటికీ ప్రధానంగా మాత్రం రెండు కుల వృత్తుల మీద ఈనాటికి ఆధారపడి సిటీలో కావచ్చు, గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు వ్యవహారం జరుగుతూ ఉంది. మరి ఇలాంటి సమస్యలు ఇప్పటికీ ఊరు గ్రామాల్లోకి వెళ్తే అంటరానితనం ఇంకా ఇప్పటికీ ఉన్నది. నాయి బ్రాహ్మణులని ముట్టుకుంటూ స్నానం చేయాలన్నటువంటి వ్యవహారం జరుగుతున్నది. మంగళవారాన్ని పిలుస్తున్నారు, మంగళదానాన్ని పిలుస్తున్నారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఈ కుల వృత్తిని నమ్ముకుని ఉండి దానినే జీవనాధారంగా చేసినటువంటి సందర్భంలో ఈ రకమైనటువంటి అంటరానితనాన్ని భరిస్తూ ఇంకా అదే వృత్తిలో ఉన్నటువంటి సందర్భంలో ఈ కార్పొరేట్ సెలూన్కి వచ్చి ఇతర మతస్థులు, అన్య మతస్థులు ఎవరెవరో ఈ వృత్తిలోకి వచ్చి ఈ రోజు మా నాయ బ్రాహ్మణుల పెద్దలు మా బ్రతుకు మీద దెబ్బ కొడుతున్నటువంటి వ్యవహారం మీరు అందరూ గమనిస్తూనే ఉన్నారు. మరి ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు ఇప్పటికే నాయ బ్రాహ్మణ సంఘాలు చాలా ఉన్నాయి. ఉన్నప్పటికీ వాళ్ళు వారి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడంలో విఫలమైందా, ఎందుకు జరగట్లేదు, అభివృద్ధి ఎందుకు లేదు, ఇప్పటి వరకు నాయ బ్రాహ్మణుల సమస్యల మీద ఎలాంటి ముందడుగు లేకపోవడానికి గల కారణాలు ఏమైనప్పటికీ మా వైపు నుంచి మేము ఇతరులను ఎవరిని కూడా ఆ వేరే ఇతర సంఘాల వ్యక్తిగతమైనటువంటి వ్యవహారాలకు వెళ్ళకుండా మా సంఘం మేము ఇతరులు ఈ నాయ బ్రాహ్మణ సోదరులకు ఏం చేయగలము, ఈ సమస్యల మీద మేము ఏ రకంగా అధ్యయనం చేయగలము, సమస్యలను అధ్యయనం చేసినటువంటి సమస్యల మీద పరిష్కార మార్గాలు చూపెడుతూ ప్రభుత్వం దృష్టికి సమస్యలు తీసుకెళ్లి వారి పరిష్కార మార్గం కోసం అధ్యయనం చేసి నిరంతరం వాటి మీద పనిచేయాలన్న ఆలోచనతో ఇచ్చినాము.
అంటే జనంలో ఒక జాగృతిమైన ఆలోచన విధానాన్ని బలమైన మాటతోటి పోదామని చాలా ఉన్నది. అదే నాయి బ్రాహ్మణ జన జాగృతి చేయడం గొప్ప విషయం. అదేంటంటే ఇప్పుడున్న నాయకులు చాలా మంది ఉండొచ్చు, చాలా సంఘాలు ఉండొచ్చు, పది పద్నాలుగు సంఘాలు ఉన్నాయి. అయినా కానీ ఉపనూ ఉపనూతన బాలకృష్ణ ఒక మంచి నిర్ణయం తీసుకొని జనా నాయ బ్రాహ్మణ జన జాగృతి చేద్దామని. ఈ జన జాగృతిలో సాధ్యతమైనంత వరకు ప్రతి మండలానికి, ప్రతి జిల్లాకి ప్రతి జిల్లాకి నీ ఆలోచన విధానము నీ ఆలోచన విధానం పోతేనే మన ఈ నువ్వు రాసుకున్న నీ మాటకి అర్థం ఉంటుంది. లేకపోతే అందరిలాగానే ఏదో నాలుగు నాలుగు మీటింగ్లు, నాలుగు అది ఇది చేసి మళ్ళీ మూడో పడ్డట్టుగా ఉండొద్దు. ఏంటంటే నేను అనుకున్న నా నా ఆలోచన విధానం ఏంటంటే, నువ్వు ఏజ్లో ఉన్నావు, ఒక అడ్వకేట్ ఉన్నావు, చిన్న స్థాయి నుంచి ఈ స్థాయికి వచ్చినావు కాబట్టి నీలోని బలమైన శక్తి ఉంది. నా కులాల్లో నువ్వు పుట్టినందుకు ఈ కులాల అభివృద్ధి కోసము నువ్వు ఏదైతే ఆలోచన చేస్తున్నావో వందకు వంద శాతం పని చేస్తేనే నువ్వు ఉన్నత స్థానానికి పోగలుగుతావు. అది నేను అభినందిస్తున్నా తమ్మి. నీ నీ నీకు నేను పూర్తిగా సపోర్ట్ చేస్తా. నేను ఎందుకోసము అంటే నేను రాజ్యాంగపరమైన పోరాట వీరులని ఒక జన చైతన్యం చేస్తున్నా. ఇదే చైతన్యం నువ్వు పెట్టుకున్నావు, సంతోషం. ఇప్పటిదాకా తెలంగాణ చాలా జిల్లాలు తిరిగేసి వచ్చిన, ఆ జిల్లాలో మొత్తం నాకున్న రెస్పాన్స్ బాగుంది. నీకు నేను పూర్తి మద్దతు పలుకుతా తమ్మి. నీ ఆలోచన విధానాన్ని కొంచెం ఎక్కువైనా తక్కువైనా నా అనుభవం నీ అనుభవంతో మంచి ఆలోచన విధానం చేస్తుంది. ఇక్కడ ఏంటంటే ఏజ్ పెద్దదా అనుభవం పెద్దదా అంటే అనుభవం పెద్దది. ఈ అనుభవించిన బాధనే తమ్ముడు ఈరోజు జన జాగృతి చేద్దాం, నాయబ్రాహ్మణ జన జాగృతి చేద్దాం అనే ఒక మంచి సంకల్పం తీసుకున్నందుకు ఆయన తోటి ఉండే ప్రతి ఒక్క వ్యక్తి టీం అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇదే విధంగా నాయ బ్రాహ్మణులు కాబట్టి మన నాయ బ్రాహ్మణ మొత్తం జిల్లా జిల్లాలకి ఈ మెసేజ్ పోవాలి. దయచేసి మనం అందరం తమ్ముడికి బాలకృష్ణకి మంచి మద్దతు పలుకుదాం. ఎన్ని జిల్లాల్లో నుంచి ముప్పై మూడు జిల్లాలకు నన్ను అభిమానించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీ కొత్తపల్లి అందరూ తెలుసు కాబట్టి అదే తమ్ముడిని కూడా ఇప్పుడు అభిమానం ఇస్తాం. ఇప్పుడు దాకా నాయకులను నమ్ముకున్నాం, అది బాధపడ్డామో చెడిపోయినామో మంచిగున్నామో తర్వాత తీసి పెట్టండి. యూత్ కావాలి, ఆ యూత్లో ఉన్న పవర్ఫుల్ ఆలోచన విధానమే ముఖ్యం. దాంతోపాటు చదువుకున్న వ్యక్తి కాబట్టి ఇంకా మనకు మంచి అవకాశం అవకాశాలు వస్తాయి. ప్రతి లీడర్తనం నీట్గా ఉంటుంది. ఆయన తగ్గట్టు మనం కూడా గ్రామాలలో మండలాల్లో కూడా చైతన్యం చేస్తాం కాబట్టి మంచి నిర్ణయం తీసుకుందాం, మంచి కార్యక్రమాన్ని చేద్దాం. మీ ఆలోచన నా ఆలోచనతోటి మంచి జనాన్ని జాగృతి కాకుండా ఐకమత్యంతో కుటుంబం కోసం ఎట్లా కష్టపడుతున్నారో ప్రతిరోజు భార్య పిల్లల కోసం అంటే కులాని కోసం కూడా మనం కష్టపడదాం. కష్టపడేదే కాకుండా అభివృద్ధిపరమైన జీవితాలకు మనం బాట వేద్దాం, బలమైన శక్తి ఎదుగుదాం. ఒక ఒకరిని ఒకరిని చూసి బాధపడకుండా మనల్ని మనం చూసి గౌరవించుకొని మనల్ని మన ప్రేమాభిమానాలతోటి మనకి ఏమేమైతే రాజ్యాంగపరమైన నిధులు ఉన్నాయో వాటిని సాధించుకునేదాకా మనమందరము బలమైన చైతన్యవంతము కావాలని, నీ నాయకత్వంలో బలమైన వ్యక్తులము కుటుంబానికి కూడా మంచి భరోసా రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన బాలకృష్ణ.